బలహీన వర్గాల నాయకుడు మన ఆర్ కృష్ణ ఉన్నాడు. ఆయన అందరూ తెలిసిన నాయకుడే, మన బలహీన వర్గాల నాయకుడే. ఆయన అంటే ఆనాడు ఈనాడు ఎప్పటికీ నా గౌరవమే. ఎందుకంటే అందరికంటే ముందు బలహీన వర్గాల పక్షాన్ని మాట్లాడినోడు తనే. కానీ తాను ఒక మాట అనుకున్నాడు, నేను చేసినంత కాలం నా బలహీన వర్గాల కోసం చేశాను, ఇప్పుడు నేను ఏదన్నా పార్టీలో చేరితే నాకు ఒక పదవి వస్తుంది కదా అని అనుకున్నాడు. అది రెండు వేల పద్నాలుగులో అనుకున్నాడు. ఇవాళ రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాం, అయిపోయింది, ఇరవై ఐదు ఉన్నాం. ఈ పదేళ్లలో అన్న ఒంటి మీద నాలుగు కండువలు వచ్చినాయి, నాలుగు పార్టీలు మారాల్సి వచ్చింది, నాలుగు పదవులు కూడా తీసుకోవాల్సి వచ్చింది. ఎగ్జాంపుల్, రెండు వేల పద్నాలుగులో టీడీపీలో చేరి ఆర్ కృష్ణ ఎల్బీ నగర్ నుంచి ఎమ్మెల్యే చేశారు, ఒంటి మీద పసుపు కండువ వచ్చింది. రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్లో చేరి మిర్యాలగూడ టికెట్ తెచ్చుకున్నాడు, కాంగ్రెస్ ఒంటి ఒంటి మీద కండువ వచ్చింది, అక్కడ ఓడిపోయాడు. రెండు వేల ఇరవై రెండులో అదే ఆర్ కృష్ణ వైసీపీలో జగన్ పార్టీలో చేరిండు, రాజ్యసభ సభ్యుడైపోయిండు, ఆయన ఒంటి మీద వైసీపీ కండువ వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ తను బీజేపీలో చేరిండు, ఆయన ఒంటి మీద బీజేపీ కండువ వచ్చింది, ఆయన రాజ్యసభ సభ్యుడైపోయిండు. అంటే ఈ పదేళ్లలో పార్టీలు మారితే పదవులు వచ్చినాయి, కానీ ఒంటి మీద నల్ల కండువ ఎందుకున్నదనేసి మీరు ఆలోచించాలి. అన్నకు రెండు వేల పద్నాలుగు నుంచి ఈ పదేళ్ళలోనే నాకు పదవులు వచ్చినాయి. నాకు రెండు వేల పద్నాలుగు కాదు, తొంభై ఎనిమిది నుంచే నాకు పదవులు వచ్చినాయి. నేను మీ అన్నగా చెప్తున్నా, మీ స్థాయిలో మీ పరిచయాలు ఉన్నట్టుగానే మీరు ఇచ్చిన శక్తితో నాకు నా స్థాయిలో పరిచయాలు ఉన్నాయి. ఆ పరిచయాలు ఎప్పుడు నా జాతి బిడ్డలు గెలుపుకు ఉపయోగించాలనుకున్నాను. ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, ఎంఆర్ఎస్ ఉద్యమం మొదలుపెట్టిన కొత్తలో గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, ఎంఆర్ఎస్ ఉద్యమం మొదలుపెట్టిన కొత్తలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. ఈ ఫోటో చూడండి, మాదిగలకు న్యాయం చేస్తా వర్గీకరణ చేశారని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి హోదాలో ప్రకటన చేశారు. మన మీటింగ్ వచ్చి, ఇది ఇప్పటిది కాదు, తొంభై తొమ్మిది మార్చి, ఇది ఇప్పటిది కాదు, తొంభై తొమ్మిది మార్చిలో. అంటే గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబుతో ఇరవై తొమ్మిది ఏళ్ల క్రితమే పరిచయం కాబట్టే మనం మీటింగ్ రాగలిగాం. పరిచయాలు ఇప్పుడే కాదు, అప్పటి నుంచి కూడా ఉంది. ఆయన మాదిగలకు న్యాయం చేస్తామని చేయకపోతే అదే తొంభై ఆరులో పది లక్షల మందితో బషీర్బాగ్ ప్రాంతాన్ని మొత్తం దిగ్బంధం చేశారు. అదే రోజు కమిషన్ వచ్చేసింది. ఆ కమిషన్ రిపోర్ట్ మనకు అనుకూలంగా వచ్చిన వర్గీకరణ ఆలస్యం అవుతుందని చెప్పి ట్యాంక్ బండ్ ప్రాంతాన్ని తొంభై ఏడులో దిగ్బంధం చేసి ఏబీసీడీ సాధించాము, మన బిడ్డలకు మేలు చేశాం. కానీ ఆ సమయంలో చంద్రబాబు నాయుడు ఒక మాట అన్నాడు, కృష్ణ మీకు నేను న్యాయం చేస్తున్నా కదా, మాలో దీనికి అడ్డం పడుతున్నారు కదా, మరి మీరు నాకు అండగా నిలబడాలి కదా అని అన్నారు. అప్పుడు నేను, సార్ మా బిడ్డల భవిష్యత్తు